ప్రభు మనందరితో మాట్లాడును గాక. హల్లెలూయా. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయాన్ని మనం చదువుదాం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో ఒక శ్రేష్టమైన మాట ఇలాగా రాయబడి ఉన్నది. ప్రియులారా, పదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఒక్క నిమిషం, అందరు బైబిల్ ఓపెన్ చేయండి. అందరు మీ బైబిల్స్ ఏమో ఒక్కసారి show your Bibles. Cell phone చూపించొద్దు, Bible చూపించండి. దేవుని బిడ్డలారా చదువుదాం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదవ వాక్యాన్ని మనం చదువుదాం. పేజ్ నెంబర్ రెండు వందల ముప్పై తొమ్మిది. అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోను యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులందరితోనూ సహదాసుడను, దేవునికే నమస్కారము చేయము. యేసును గూర్చిన సాక్ష్యం ప్రవచన సారమని నాతో చెప్పెను. Praise the Lord. యేసును గూర్చిన సారం, యేసును గూర్చినటువంటి సాక్ష్యం ప్రవచనానికి ఉన్నటువంటి సారము. Praise the Lord. మీకు కొంచెం చెప్పాలి ఈ సంగతుల్ని. పొద్దున్నే లేచి, ఇంకొంచెం పాయింట్ బేస్. పొద్దున్నే లేచి టీ ఎంతమంది తాగుతారు? ఎంతమంది తాగే అలవాటు ఉంది? బ్రష్ కూడా చేయకుండా, వితౌట్ బ్రష్ అవునా, drink one glass of tea. ఒక పెద్ద గ్లాస్ నిండా తాగుతాం. ఆ టీని మరలా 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 దానినే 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 అసలు నిప్పు ఆరిపోదు, డేక్ష కిందికి దిగదు. అవునా కాదు? మళ్ళీ తెచ్చుకుంటే పది రూపాయల పాల ప్యాకెట్. పది మంది రానిగాక. ఏ బాబు ఎంత బాగా సర్దుతారు, గ్లాసులు గ్లాసులు పోసిస్తూనే ఉంటారు పానకం చక్కెర. స్ట్రాంగ్ టీ కానీ స్ట్రాంగ్ కాఫీ కానీ ఎప్పుడైనా తాగామా? ఎలా తయారు చేస్తారు? చిక్కటి పాలతో, ఆ ఇంకా ఆ చక్కెర, ఇంకా ఆ టీ ఆకు. పాలు ఉంటే టీ కాదు, చక్కెర ఉంటే టీ కాదు, ఏముండాలి? వాటితో పాటు మీ అందరికి బాగా తెలుసు, చెప్పండి. వాటితో పాటు ఏముండాలి? టీ పొడి కూడా ఉండాలి. స్టవ్ ఉంది సార్, కానీ టీ కాలేదు సార్. పాలు ఉన్నాయి సార్, టీ కాలేదు సార్. చక్కెర కూడా ఉంది సార్, టీ కాలేదు. ఏముండాలి? టీ అంటే టీ పొడి ఉండాలి. నువ్వు అలా వేసేస్తే టీ వచ్చేస్తుందా? ఏం చేస్తారు అమ్మా చెప్పండి? ఏం చేస్తాం? బాగా పొరలేదు, దాన్ని మన భాషలో చెప్పాలంటే ఉడకాలి. ఏమాలి? బాగా ఉడికి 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 ఆ ఆకు అంతా ఏమైపోతుంది, ఆ పొడంతా ఏమైపోతుంది అంటే బాగా ఉడికి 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 దాంట్లో ఉన్న కలర్, దాంట్లో ఉన్నటువంటి ఆ టీ టేస్ట్, దాంట్లో ఉన్నటువంటి ఆ అన్ని కూడా మరిగిపోయి పాలని, చక్కెరని, ఆ మనం పోసిన నీళ్ళని అన్నిటిని కూడా మిక్స్ చేసేస్తుంది. ఆ తర్వాత మనం ఏం చేస్తాం? టీ అయిన తర్వాత ఓకే అట్లా తాగేస్తామా? ఏం చేస్తాం? ఫిల్టర్ చేస్తాం. ఏం చేస్తాం? ఫిల్టర్. బాగా అర్థం చేసుకోండి. ఏం చేస్తాం? ఫిల్టర్. వడగాడుతాం, వడపోస్తాం. జాలినా? జాలి అంటారా? జాలి గంట అంటారా? దాంట్లో పోస్తే పైనంతా కూడా టీ పొడి మిగిలిపోద్ది, అసలైందంతా కూడా కిందకి వచ్చేస్తుంది. మనం టీ తాగుతామా, టీ పొడి తాగుతామా? చెప్పాలి. ఏం తాగుతాం? ఫిల్టర్ చేసుకున్నటువంటి వడపోసిన తర్వాత వచ్చే ఆ టీ తాగి వెరీ టేస్ట్ కదా. అర్థమైందా లేదా? అర్థమైందా? చెప్పండి. మంచి ఎండాకాలం రోడ్డు మీద పోతుంది. రోడ్డు మీద పోతూ ఉంటే బాగా దాహం అనిపిస్తుంది, గొంతు ఎండకి పోతుంది అనుకో. అప్పుడు ఏం చేస్తాం? మంచినీళ్ళు తాగాలనుకుంటాం. ఇంకొంచెం ఏదనుకుంటాం, చెరుకు బండి కనపడింది అనుకోండి, చెరుకు రసం బండి, అక్కడ పోగానే వాడి దగ్గర వాడికి చెప్తామేమని, అన్నా ఒక గ్లాస్ చెరుకు పాలు ఇవ్వు అంటాం. వాడు ఏం చేస్తాడు? గ్రైండర్ ఆడేటువంటి మిషన్లో చెరుకుని పెట్టేస్తాడు. బండి తీసి మళ్ళీ పెట్టి మళ్ళీ పెట్టి మళ్ళీ అదేమైపోతుంది? పిప్పి పిప్పి అయిపోతుంది. అది పిప్పి అయిపోద్ది. దాని లోపల నుండి వచ్చిన చెరుకులో నుండి వచ్చిన ఆ రసాన్ని మాత్రం మనం ఏం చేస్తాం? స్వీకరిస్తాం. మీకు అర్థమవుతుందా? యేసుని గూర్చిన సాక్ష్యం, యేసుని గూర్చిన సాక్ష్యం. యేసు అనగా రక్షకుడు. ఎవరు చెప్పారు ఈ మాటని? నేను చెప్పానా? అయ్యగారు చెప్పారా? లేకపోతే ఇంకో అయ్యగారు చెప్పారా? ఎవరు చెప్పారు యేసు అని? యేసు అనగా రక్షకుడు. ఇంకా యేసు క్రీస్తు ప్రభు పుట్టక మునుపే, ఈ భూమి మీదకి రాక మునుపే, ఆయన శరీరధారిగా రాక మునుపే, ఇంకా కన్య గర్భమును ప్రవేశింపక మునుపే పరలోకము నుండి పంపబడినటువంటి గాబ్రియేలు అని పిలువబడినటువంటి దేవదూత మాట్లాడుతూ చెప్పింది, ఆయనకు యేసు అను పేరు, యేసు అను పేరు అనగా, యేసు అనగా ఎవరు? యేసు అనగా రక్షకుడు. యేసు అనగా రక్షకుడు. ఇప్పుడు ఆ రక్షకుని గురించి మనం అందరం మాట్లాడుకుంటున్నాం. ఆ రక్షణ గురించి మనం అందరం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆ రక్షణ పొందిన వారికే ఆ రక్షణానందము యొక్క విలువ ఏంటో తెలుస్తుంది. ఆ ఆనందాన్ని సర్వ జగత్తుకి ఇవ్వడానికే యేసు క్రీస్తు ప్రభు శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా. ఎలా వచ్చాడు అంటే, గాబ్రియేలు దేవదూత అంటది, పిల్లరా ఇదిగో తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టాలి. చెప్పండి, ఏ పేరు పెట్టాలి? అదే ఏంటో అర్థం కాదు కానీ ఒకసారి ఖైదీలు ఉంటారు. ఖైదీ ఖైదీలు అంటే ఎవరు? నేరము చేసిన వాళ్ళు. నేరము చేసిన వాళ్ళు బాగా చూడండి, అప్పుడప్పుడు పేపర్లలో ఉంటుంది. గొడవ పడిన దగ్గర రూతమ్మ వారి అల్లుడు సమాధాన కుమారుడు, ఇట్లాంటి పేపర్లు చదివితే బల బాధ అనిపిస్తుంది. పెట్టుకోవడమేమో దేవుని పేర్లు పెట్టింటారు, క్రైస్తవ పేర్లు పెట్టింటారు, పనికి వాళ్ళ పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎవరు రావాడు కింద పెట్టాడు గొడవ పడుతున్నాడు అంటే ఆ ఆడాలండి ఊర్లో అన్నాడు ఆగుడు. బైబిల్ ఉన్న మధ్య ఏమో దేవుని కొరకు ప్రాణాలు అర్పించేలాగా పనిచేస్తే ఈడ కట్టలు పట్టుకుని రోడ్డు మీద రౌడీ. ప్రియులారా, మనం పెట్టుకునే పేర్లకి పరలోకంలో పెట్టబడే పేర్లకి చాలా వ్యత్యాసం, చాలా భేదం ఉన్నది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు అని పేరు పెడతారని చెప్పారు. సో ఎప్పుడు చెప్పారు? పుట్టాక చెప్పారు, పుట్టక ముందు చెప్పారా? పుట్టక మునుపు చెప్పారు. చాలా జాగ్రత్తగా విందాం. ఇప్పుడు యేసును గూర్చిన సాక్ష్యం. ఎవరిని గూర్చిన సాక్ష్యం? సాక్ష్యం అనగా ఏమి అన్న ఎవరన్నా పాట రాసింది? సాక్ష్యమనగా కనిన వినిన సంగతులను తెలుపుటయే, సాక్ష్యమిచ్చు కొరకు స్వామి నన్ను రక్షించెననుచు సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. హల్లెలూయా. కొంతమంది సాక్ష్యం చెప్తారు. ఏమని చెప్తారో తెలుసా? చాలా కడుపు నొప్పి ఉండింది, మా దైవజనుడు ప్రార్థన చేసేసరికి కడుపు నొప్పి తగ్గిపోయింది. చప్పట్లు కొట్టండి అందరూ.
ఇది సాక్ష్యం. తల పగిలిపోతూ ఉండే సివియర్ హెడ్. ఈ కాదు సాక్ష్యం అంటే. స్తోత్రం చెప్పండి. పాపినై ఉంటిని, మలినముతో ఉంటిని, అపరాధముతో ఉంటిని, శాపగ్రస్తుగా ఉంటిని. అయితే యేసుక్రీస్తు నన్ను చేర్చుకొని నా పాపాన్ని, నా శాపాన్ని, నా రోత జీవితాన్ని కడిగి పవిత్రపరిచి ఆయన రక్తములో శుద్ధి చేశాడు. ఇది నేను ఇస్తున్న సాక్ష్యము. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఆయన గురించి ఎవరైతే సాక్ష్యం ఇవ్వగలుగుతారో ఈ సాక్ష్యం, ఈ సాక్ష్యము ప్రవచన సారము. ఏంటిది చెప్పండి? ప్రవచన సారము. హల్లెలూయా. మా వాడు లాస్ట్ టైం కూటం పెట్టడానికి వచ్చామా, ఎక్కడ అన్నోళ్ళ దగ్గర కూటం జరిగింది. ప్రభుదాస్ నిన్నే Only six months baby boy ఆడు, ఆరు నెలలు అంతే వాడి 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 వయసు ఆరు నెలలు. పిల్లలు వచ్చేటప్పుడు బాగానే వచ్చాం, తిరిగి వెళ్ళాలి. ఆరు నెలల బాబుని వేసుకుని, పాలు తగ్గే బాబుని వేసుకొని ప్రయాణం ఎంత రాత్రి, ఆ రాత్రి ఆ మధ్యరాత్రి ప్రయాణం చేస్తున్నాం, గమ్యం చేరలేకపోతున్నాం. ఎంత వేదన. మీకు మీకేం తెలుస్తుంది అంటే ఈ తెర ముందు మాత్రమే తెలుసు, ఈ స్క్రీన్ ముందర ఉండే మేము మాత్రమే తెలుసు. ఆహా, ఏం చెప్పాడు వాక్యం, ఏం పాడారు పాట. కానీ దీని వెనకలు ఎంత ప్రయాసం ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను మాలో ఉంచాడు. మేము కూడా మిమ్మల్ని ప్రేమించేలాగా చేసాడు. హల్లెలూయా. ఇదంతా కూడా నా ఆత్మీయ కుటుంబం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుని గురించి ఏమని సాక్ష్యం చెప్తాం? యేసుని గురించి చెప్పే సాక్ష్యం ఎలాంటిది? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్య భాగంలోకి వెళ్దాం. ఒక రకమైనటువంటి సాక్ష్యము లేదా ప్రవచనం రెండింటి గురించి రాత్రి మీతో త్వరగా మాట్లాడి త్వరగా ముగించాలని ఇష్టపడుతున్నాను. ప్రియులారా, చదువుదాం రండి. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వాక్యం. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వాక్యాన్ని మనం చదువుదాం. ఏలయనగా ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడెను. క్రిస్మస్ లో తప్ప మరి ఎప్పుడు కూడా ఈ వాక్యం చెప్ప. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏలయనగా మనకు ఎవరు పుట్టారు? ఎవరు పుట్టారు? ఇదో పెద్ద ప్రశ్న. హేతు అడిగే ప్రతి ఒక్కరికి ఇదో పెద్ద ప్రశ్న. సరే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని చెబుతుంది? మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. మన ఇంట్లో శిశువు పుట్టాడు అనుకోండి, సంతోషం ఎవరికి? కన్న ఆ తల్లి తండ్రులకే సంతోషం, ఆ అవ్వకి ఆ తాతకి సంతోషం. ఇప్పుడు ఇంట్లో ఈ ఇంట్లో బాబు పుట్టాడు అనుకోండి, ఆ పక్కింటి వాళ్ళకి సంతోషం ఉంటుందా? అమ్మా చెప్పండి. ఈ ఇంట్లో పిల్లోడు పుట్టాడు అనుకోండి, ఈ ఇంట్లో ఈ రేకుల కోటంలో పిల్లోడు పుట్టాడు అనుకోండి, ఊరంతటికి సంతోషం ఉంటుందా? ఎందుకుంటుంది? వాళ్ళకి కదా పుట్టింది, వాళ్ళ ఇంట్లో సంతోషం, మాకేం సంతోషం? ఆ బౌండరీ వరకే సంతోషం, ఆ సరిహద్దు వరకే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు పుడితే ఎవరికి సంతోషం? చాలా మంది అంటారు మాకేంటి సంతోషం, మాకెందుకు ఆనందం? ప్రియులారా, పుట్టిన ఆ రాత్రి మా అందరు ఇటు చూడండి, అందరు ఇటు చూడండి, మీ కాన్సన్ట్రేషన్ అంతా ఇటే ఉండాలి. యేసుక్రీస్తు జన్మించిన ఆ రోజు రాత్రి జరిగిన ఘట్టం మీతో చెప్తున్నాను. ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం. ఏ వర్తమానం? మనకి ఏ ఎప్పుడు సంతోషం కలుగుతుంది చెప్పండి? ఎప్పుడు సంతోషం కలుగుతుంది మనకు? సార్ సార్ వెయ్యి రూపాయలు కూలి వస్తే సంతోషం సార్. ఆ రోజు ఆదివారం అయినా సరే ఎకర కొట్టి వెయ్యి రూపాయలు ఇచ్చేటువంటి కూలి కోసం పరిగెడతాం. మంచి భోజనం దొరికితే ముఖం కలకలలాడుతుంది, అబ్బా బాగుంది భోజనం అని చెప్పి అని లొట్టలు వేసుకొని తినేస్తూ ఉంటాం. అవునా దేవుని బిడ్డలారా?
మనకి ఎప్పుడు సంతోషం? బంగారు నగలు కొనుక్కుంటే సంతోషం, ఆభరణాలు ఉంటే సంతోషం. మనిషి యొక్క సంతోషం భూమి మీద ఉన్న వాటన్నిటితో కూడా తాత్కాలికమైనదే. ఏంటిది? తాత్కాలికమైనదే. మరి శాశ్వతమైనది, పర్మనెంట్ ఉండేది, నిత్యము ఉండేది, అది కేవలం యేసుక్రీస్తు మాత్రమే ఇవ్వగలడు. అందుకే దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, ఇదిగో జనులందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం. ఎందుకు సువర్తమానం? ఎందుకు సువర్తమానం? మీకు తొందరగా చెప్పేసి ముగిచ్చేస్తాను. మీ అందరికీ ఎంతమంది గొర్రెలు ఉన్నాయి ఇక్కడ? మేకలు ఎంతమందికి ఉన్నాయి? పోనీ మీ ఊర్లో ఉన్నాయా? చూసారు అమ్మా, మన వెనకలో ఉన్నాయా? అవి చాలా మంచి శబ్దమే చేయట్లేదు. వాక్యం అవి కూడా ఆ రోజుని జ్ఞాపకం చేసుకుంటున్నాయి. ఆ రోజుల్లో ఎలా ఉండదంటే, ప్రతి వారు కూడా గొర్రెల్ని మేకల్ని పెంచుకోవడం అలవాటు. అలా పెంచుకోలేని పక్షంలో ఎలా ఉంటుందంటే, నా కోసం మా ఇంటి కోసం ఒక రెండు గొర్రెలు కొనుక్కుంటాను. ఏం కొనుక్కుంటాను? చదువు రాకపోతే, స్కూల్కి పోకపోతే ఏం చెప్పేవాళ్ళంటే, గాడిదలు అన్నా కొనిస్తాం, పోయి గాడిదలుగా అయిపోరా అనేటోళ్ళు. గొర్రెలు కొనిస్తాం, పోయి గొర్రెలుగా అయిపోరా అనేటోళ్ళు కాదు. కానీ ఆ రోజుల్లో మాత్రం ఒకటి కానీ రెండు కానీ ఆ ఇంటి పరిమాణాన్ని బట్టి వారిని బట్టి గొర్రెలు పెంచుకునేవాళ్ళు. యూదా జాతి చరిత్రలో ఎందుకోసం గొర్రెలు పెంచేవాళ్ళంటే, ఏడాదికి ఒక మారు పస్కాని ఆచరించడం వాళ్ళకి అలవాటు. ఏంటిది? ఏడాదికి ఒక మారు, సంవత్సరానికి ఒక మారు పస్కాని ఆచరించడం వాళ్ళకి అలవాటు. అది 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 సంప్రదాయం. పస్కాలో ఏం చేసేవాళ్ళంటే, సంవత్సరం అంతా కొని పెంచినటువంటి ఈ ఈ గొర్రెలు ఏవైతున్నాయో వాటిని బలిచ్చి వాటి రక్తాన్ని ప్రోక్షించి మా పాపములకు పరిహారముగా, దేనికి? మా పాపములకు పరిహారముగా ఈ గొర్రెలను వధిస్తున్నాం, ఈ గొర్రెలని వధిస్తున్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు జన్మించిన రోజు రాత్రి గొర్రెల కాపరులతో మాట్లాడుతున్న ఈ మాట చెప్పాడు. ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన శుభవర్తమానము ఏంటి? ఇదే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు మిమ్మల్ని రక్షించేది.
స్తోత్రం చెప్పండి. మీ పాపముల నుండి మిమ్మల్ని రక్షించేది ఈ మేకపోతు కాదు. మిమ్మల్ని రక్షించేది మీరిచ్చేటువంటి అర్పణలు కాదు. మిమ్మల్ని రక్షించేది మీరిచ్చేటువంటి కానుకలు కాదు. మిమ్మల్ని రక్షించేది మీరిచ్చేటువంటి దక్షిణ కాదు. యజ్ఞాలు కాదు, యాగాలు కాదు, బలి పశువులు కాదు, రక్తము కాదు, మేకల యొక్క, గొర్రెల యొక్క, పొట్టల యొక్క వేటి రక్తము కూడా విమోచించలేదు, రక్షించలేదు. మరి ఏది రక్షిస్తుంది? దావీదు పట్టణమందు పుట్టిన రక్షకుడు మాత్రమే రక్షిస్తాడు. హల్లెలూయా. ఇది ప్రజలందరికీ కలగబోయే సువర్తమానం. ఈ మాట చెప్పడం కోసమే దేవదూత ప్రత్యక్షమే. ప్రియులారా, మరి ఎలా పుట్టారు అంటే దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, మనందరికీ, ఎవరికి? మరియా యోసేపులకు పుట్టినవాడు అయినప్పటికీ ప్రియులారా, ఆయన సర్వ జగత్తు కొరకు పుట్టినటువంటి శిశువు. హల్లెలూయా. పశుశాలలో నీవు పవలించినావా, పరమాత్ముడవే నీవు, పసిబాలుడవు కావు. అందరూ అనుకున్నారు పసిబాలుడులే, ఆ చిన్నోడులే, జో జో లాలి. ఈ క్రిస్మస్ ఎన్ని పాటలు పాడు. ఆయన శిశువుగా పుట్టాడు, ఆయన కుమారుడిగా అనుగ్రహించబడ్డాడు. ఎలాగ కుమారుడిగా అనుగ్రహించబడ్డాడు, ఎలాగ శిశువుగా పుట్టాడంటే ప్రియులారా, ఆది కాండంలో దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, మన స్వరూపములో మన పోలికలో నరులను చేద్దాము అని దేవుడు ఎలాగైతే నిర్ణయించుకున్నాడో, చేసిన ఆ దేవుడే, మనిషిని తయారు చేసిన ఆ దేవుడే, మనిషిని కలగజేసిన ఆ సృష్టికర్త అయిన ఆ దేవుడే, ఆ సృష్టికర్త అయిన ఆ దేవుడే మనిషి రూపములోనికి కుమారుడిగా శిశువుగా మారిపోయాడు.